వీర లక్ష్మణ్ గారు, అలాగే సక్కి విజయ్ కుమార్ గారు, అలాగే ఉంచుకొని మరియు ఆలయ భోజన వసతి కూడా వాళ్ళే చేసుకుని స్వచ్ఛందంగా ఫస్ట్ టైం మొట్టమొదటిగా మాలల సత్తా చూపించడానికి ఏదైతే సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో జరగబోయే మరి ఈ సింహ గర్జనకు వేలాదిగా తరలి వెళ్తున్నాం. దాదాపు నిజామాబాద్ నుంచి మేము ఒక లక్షలలో వెళ్తామని చూస్తున్నాం. తప్పకుండా విజయవంతమవుతాం. మరి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ యొక్క మా మాలల మీద అణచివేత కార్యక్రమం అది రిజర్వేషన్ రూపంలో ఉన్నదాన్ని విడదీయడానికి చూస్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడితో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మాకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి మా బలం చూపించడానికి ఈ యొక్క ఛలో హైదరాబాద్. చాలా మంది మాదిగలు విమర్శిస్తున్నట్టు మేము తక్కువ లేము, వారికన్నా ఎక్కువనే ఉన్నాం. కానీ మేము ఐక్యత కోసం ఇన్ని రోజులు బయటకు రాలేదు. కానీ ఈ రోజు తప్పకుండా రా రాక తప్పలేదు కాబట్టి ప్రతి మాల సోదరుడు ప్రతి ఇంటి నుంచి ఇద్దరు కలుగుతున్నాం. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా మేమే విషయాలు లెక్క పెడుతున్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారికి కూడా మా బలమేమో చూపెట్టబోతున్నాం. మా యొక్క శాసనసభ్యులు అందరూ కూడా మాల శాసనసభ్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. తప్పకుండా విజయవంతమవుతాయి. కాబట్టి ప్రతి గ్రామం నుంచి ఇదే పిలుపు మాది. అందరూ ఒకే వేదిక మీదకి వచ్చి మేము పిలిపిస్తున్నాం సోదరులారా. మరి ఇక ఈ సమయం ఇస్తే మనకు గత్యంతరం లేదు కాబట్టి ప్రతి మాల సోదరుడు తన బాధ్యతగా కదిలి రావాలని, తన భోజన వసతి కూడా తన వెంటనే తీసుకొని విజయవంతం చేయాలని నిజామాబాద్ జిల్లా నుంచి పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ, జై భారత్. ఇప్పుడు నీరే లక్ష్మి.
జింఖానా గ్రౌండ్ ఉంది. నిజామాబాద్ జిల్లా నుంచి ప్రతి పల్లె పల్లె నుంచి ప్రతి కడప నుంచి నా దళిత సోదరులందరూ స్వచ్ఛందంగా కదిలి ఈ పోరాటంలో మనం చేయగలగాలని చూస్తున్నాము. ఎందుకంటే పంజాబ్లో కూడా రిజర్వేషన్ ఇచ్చారని చెప్పుకుంటున్నారు. అక్కడ పెంచింది ప్రభుత్వం. అక్కడ రిజర్వేషన్ పదిహేను పర్సెంట్ నుండి ఇరవై ఐదు పర్సెంట్ ఇచ్చారు. తమిళనాడులో కూడా రిజర్వేషన్ పెంచారు. కాబట్టి మనం పెంచడానికి ప్రయత్నం చేయాలి, ఉన్నదాన్ని పంచుకోవడానికి కాదు, పెంచడానికి ప్రభుత్వానికి ఒప్పించే దిశగా మనం పోరాటం చేయాలా. అప్పుడే మనకు మాల సత్తా తెలుస్తుంది. కాబట్టి మాలందరూ స్వచ్ఛందంగా ఈ ఆ రోజు ఒక్కరోజు పని వదులుకొని అందరూ జింఖానా గ్రౌండ్ కలవాల కలవాలని కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, మాల నాయకులు, మాలల సింహగర్జన డిసెంబర్ ఒకటిన విజయవంతమవుతుంది. దానికి నిజామాబాద్ జిల్లా నుండి సర్వం సిద్ధం చేసుకున్నాం. ఊరిలో ఉన్నటువంటి ఒక ఊరిలో ఒక ముప్పై కుటుంబాలకు ముప్పై మంది, అరవై మంది చొప్పున వాళ్ళు స్వచ్ఛందంగా ఈ సభకు వెళ్ళడానికి సిద్ధమైనరు. కారణం ఏంటంటే, విడిపోయినటువంటి జాతులను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు షెడ్యూల్డ్ కులాలుగా తయారు చేసి రాజ్యాంగంలో పొందుపరిస్తే, మనువాదులైనటువంటి మందకృష్ణ మాదిగా, బీజేపీకి సంబంధించినటువంటి చెంచా అయినా వీళ్ళని విడగొట్టాలని చెప్పేసి గత ముప్పై సంవత్సరాల పైచిలుగా ప్రయత్నం చేస్తుండ్రు. ఆ ప్రయత్నం చెల్లనేరదని చెప్పేసి ఈ కార్యక్రమం స్వభావం. కాబట్టి మాలల సింహగర్జనకు సర్వం సిద్ధమైంది. మాల ప్రతి మాల కులస్తులు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా మాల సమాజానికి జై భీమ్, జై భారత్.